ఆనందాచారి గారు, మిత్రులారా, ఒకే వేదిక పైన తమ ఆరు పుస్తకాల్ని ఆవిష్కరించడం ప్రతిభావంతులైన Telakapalli Ravi గారి అనుసూచన. వివిధ ప్రక్రియల్లో రాసిన ఆరు పుస్తకాలు, ఒకే ప్రక్రియ కవిత, కథానిక, నవల, రాజకీయ వ్యాఖ్యానం, ఇలాగా వారి మూడు నాలుగు దశాబ్దాల పత్రికా రచన, సాహిత్య రచన ఈ చైతన్య యాత్రలో వారు అనేక పుస్తకాలు రాశారు. ఒకటా రెండా, ఆశ్చర్యం వేస్తుంది నాకు. దాదాపు వారు సాహిత్యపరమైన గ్రంథాలే కాకుండా అనువాదాలు, తర్వాత రాజకీయ వ్యాఖ్యానాలు, దాదాపు డెబ్బై ఐదు పుస్తకాలు రాయడం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి రవి గారు పుంఖానుపుంఖంగా ఇలాగా తన జీవిత జీవితయానంలో అలుపెరుగని సాహితీ యాత్రికుడిగా, రచయితగా అతను చేస్తూనే ఉన్నారు. పైగా ఇప్పుడు ఎవరైనా రవి గారు ఎవరు అంటేను అదేనండి టీవీలో కనపడతారు, వ్యాఖ్యానాలు చేస్తుంటారే అంటారు. అంతగా ప్రసిద్ధి చెందారు ఇప్పుడు ఆయన. ఆ రవి గారు ఇప్పుడు పరిచయం ఆయన. సో ఆప్తమిత్ర రవి గారు తాను నా పట్ల అభిమానంతో పీఠిక రాయమన్నందుకు వెంటనే ఒప్పుకున్నాను నేను. అలాగే నేను కొంత ఆశ్చర్యం కలిగింది నాకు. నాకు తెలిసినంతవరకు రవి గారు ఎక్కువగా రాజకీయ వ్యాఖ్యాతగా, మార్క్సిస్టు అధ్యయనశీలిగా ఈ రకంగా పరిచయం. కానీ కవిత్వం రాస్తారనే విషయం నాకు మొదటిసారి తెలిసింది. అందులో ఆ పుస్తకం సజీవం పుస్తకం ఆయన వాట్సాప్లో పెట్టాక చదివాక నాకు అనిపించింది ఏమిటంటే, అక్షరాల్లో జీవించిన ఒక వ్యక్తి, అక్షరయాత్రలో నిరంతరం ప్రయాణం చేసిన వ్యక్తి, సహజంగానే అక్షర శిల్పిగా తాను కవిత్వం కూడా రాయగలరు, బాగా రాయగలరు. అది కాకుండా మిగతా ప్రక్రియలన్నింటికంటే కూడా కవిత్వ రచన అనేది ఉన్నదే, దానికంటే ఒక ప్రత్యేకత ఉంటుంది. వ్యక్తీకరణ, శిల్పము, భాష, వీటన్నిటి సమ్మేళనం అనే కవిత్వం ఉన్నదే, ఇది ఎల్లకాలాల్లో కూడా వచనానికంటే భిన్నమైంది. అందువల్ల అన్ని ప్రక్రియలు రాసిన వాడు కవిత్వాన్ని మెప్పించడం అనేది ఉన్నదే, అది చాలా ప్రత్యేకం. సో రవి గారు తనదైన శైలిలో, పద్ధతిలో సజీవమని కవిత్వం రాసి కవితాక్షరాలు ఏనాటికైనా సజీవం అని నిరూపించారు.
సహజంగానే కవిత్వం అనగానే అనేక విధాలుగా పాటగా, గేయంగా, వాగ్గేయకారుడు పాడే తీరుగా, సినీ గేయాలుగా రకరకాలుగా చూస్తాం మనం. కానీ కవితా చైతన్యం అనేది ఎప్పుడు కూడాను ఇతరులను కదిలించేది, వారిని ఆలోచించేసేది, తాను జీవిస్తున్న పరిస్థితుల్లో ఉదాత్తమైన భావన మళ్లించేది, ఇవన్నీ చేయగలిగినప్పుడు కవిత్వం యొక్క ఆదర్శం నెరవేరుతుంది. అలాగే కవిత్వం ఎప్పుడైనా కూడాను కవి తన వ్యక్తిగత అనుభవంలోంచి అనుభూతుల ద్వారా రాస్తాడు. ఈ వ్యక్తిగత అనుభవంలోంచి అది సహజంగానే తన హృదయ వేదనని సమూహంలోకి మళ్లిస్తాడు. కాబట్టి వ్యక్తిగతమైన వేదన, అనుభూతి ఇవన్నీ కూడా కేవలం తనకు తానే అలా పరిమితమైన పక్షంలో ఒక అనుభూతివాది కవిగా లేకపోతే భావకవి మిగిలిపోతాడు. అలా కాకుండా తాను పడిన వేదనని, బాధని అన్నింటినీ కూడాను తన చుట్టూ ఉండే ప్రపంచంతో అన్నింటిలో పంచుకోవడం ఉన్నదే, వారి ద్వారా తాను ప్రపంచంలో ఒకటిగా తనదైన కాంట్రిబ్యూషన్ చేయడం, చెప్పడం ఉన్నదే, ఆ రకంగా సామూహిక చైతన్యానికి తనదైన వంతును సమర్పించడం. ఆ పని దాదాపుగా తెలుగు సాహిత్యంలో శ్రీ శ్రీ మహాకవి శ్రీ శ్రీ కాలం నుంచి మన కవులు చేస్తున్నారు. ఆ పరంపర రవి గారు కూడా ఈనాడు ఈ సజీవ కవిత రచించారు. అలాగే కవిత్వం అనేది ఈ మధ్య ఒకటి చదువుతూ ఉంటేను, మొన్న అనుకోకుండా ఆన్లైన్ అంబటి నారాయణ కవి ఒకటి రాశాడు చాలా చక్కగా. అది చదవగానే నాకు అది చదవగానే నాకు భగవద్గీతలోని ఒక శ్లోకం జ్ఞాపకం వస్తుంది. చింద చిందంతి శస్తాని వాయు అగ్ని వగైరా ఉంది, దాని ప్రేరణ పొందింది అనుకుంటాను. కవిత్వం ఎండకు ఎండేది కాదు, వానకు తడిసేది కాదు, దుమ్ము ధూళి అంటుకునేది కాదు, కలకాలం ఉండిపోయే కవిత్వం ఎప్పటికీ కనుమరుగైపోదు. దాదాపుగా అదే గీతలో చెందినట్టున్నాడు. చివరికి చక్కని మాట చెప్తాడు. కాలం పునాదిపై కవిత్వ కాలం పునాదిపై కవిత్వం విత్తనాలు చల్లుతాడు కవి అనేవాడు. అలాగే తాను వ్యక్తి నుంచి సమిష్టిలోకి ప్రయాణం చేస్తాడు, విసర్జనీయమవుతాడు. The poet becomes universalized. అంటే నేటివిటీ, తన స్థానికత, తన జీవితం, వీటి నుంచి వాడు క్రమంగా చైతన్యవంతమైన కవిత్వం రాసిన పక్షంలో తాను యూనివర్సలైజ్ అవుతాడు, విసర్జనీయమవుతాడు. ఈ క్రమంలో రవి గారు తన చిరునామా గురించి చెప్తారు. చిరునామా, తన చిరునామా ఏంటి, అడ్రస్ ఏంటంటే ఆయన ఏమంటారంటే, చాలామందిని కలిశాను, ఎవరూ గుర్తుకు రావడం లేదు. చాలా ఊళ్ళు తిరిగాను, ఏది అడ్రస్ తెలియదు. చాలా పనులు చేశాను, ఇప్పుడు ఒకటి రాదు. చాలా ఇళ్ళు కట్టాను, ఇప్పుడు నివాసమే లేదు. చాలా విషయాలు రాశాను, ఇప్పుడు ఓనమాలు దిద్దుతున్నాను. చాలా సరిహద్దులు దాటాను, ఇప్పుడు మాత్రం కొత్త గీతల్లో చాలా యుద్ధాలు గెలిచాను. బయట కొత్త బేరి మోగుతోంది. చాలాసార్లు ఓడాను, కానీ నా చిరునామా పోరాటమే, ఆగని ప్రయాణమే. ఇది రవి గారి చిరునామా. బాగుంది. అంటే ఏంటి, తన చిరునామాను స్పష్టంగా చెప్పడమే కాకుండా రవి గారు ఈ సజీవంలో సహజంగా ప్రతి కవి కూడాను తన కవిత్వం ఏమిటో నిర్వచించుకుంటాడు. అలాగా తాను ఎలా నిర్వచించుకోండి కవిత్వం, అలాగే చదువుచరణం కాకుండా కాలహరణం కాకుండా నేను ఈ సజీవం గురించి ఏమి రాశానో కవిత్వ మార్గంలో Telakapalli అని ఆ ముందు మాట చదివితే సరిపోతుంది అనుకుంటాను, లేకపోతే మళ్ళీ అది చరిత్రచరణం అవుతుంది. మిత్రుడు Telakapalli Ravi జర్నలిస్టుగా, సాహిత్య విమర్శకుడిగా ప్రసిద్ధి. ఆయన కవిత్వం, పాటలు కూడా రాస్తారని చాలామంది తెలియదు. నా వరకు చూచాయిగా తెలిసినా ఇప్పుడు ఈ సంపుటిలోని కవితలన్నీ చదవగా ఆయనలోని కవిత్వ అభినివేశం ఏమిటో మరింత స్పష్టంగా బోధపడుతుంది. ప్రగతిశీల తాత్వికత నిబద్ధుడైన రవి గతంలో ఒక కథా సంపుటిని ప్రచురించారు. రాజకీయ విమర్శనా కోణంలో పుస్తకాలు చాలానే తెచ్చారు. కానీ కవితా సంపుటి తేవడం ఇది ప్రథమ కావడం విశేషం. కవిత్వం విరివిగా రాయనందుకు ఆయన ఆర్తిగా ఇలా వేడుకుంటున్నారు. ఎందుకు విరివిగా రాయలేకపోయినా అంటారంటే, కవిత్వమా క్షమించు, తప్పిపోయిన బిడ్డలా వెతుక్కుంటూ వచ్చాను. తప్పిపోయిన బిడ్డలా వెతుక్కుంటూ వచ్చారు కవిత్వాన్ని. చాలా లేటుగా రాశారు కదా, అందువల్ల అనుకుంటారు బహుశా. ఈ కవిత్వం ద్వారా, ఈ కవితల ద్వారా రవి ఆధునిక తెలుగు కవిత్వంలో ఇప్పుడు తనదైన మార్గాన్ని వెతుక్కునే అందువలనే ఆశయం చిరంజీవి అలా నడిపిస్తూ ఉంటుంది అని విశ్వాసంగా పలికారు. నిజ జీవితంలో ఆయన నిత్యం నడుస్తున్న చరిత్రకి వ్యాఖ్యాతగా ఉన్న సంగతి మనందరికీ తెలుసు. ఆ అనుభవమే ఇలా వ్యక్తమవుతుంది. అదేమిటంటే, దినము దినం దినదినం పలకరిస్తుంది చరిత్ర, దినదినం పలకరిస్తుంది చరిత్ర, క్షణం క్షణం నిర్మాణం అవుతుంది చరిత్ర. అలానే కవైన వాడు తనతో లోకంతో నిరంతర సంభాషణ, రెగ్యులర్ డైలాగ్ the world అంటారే, కవైన వాడు తనతో లోకంతో నిరంతర సంభాషణ జరుపుతాడనే వాస్తవాన్ని గుర్తిస్తూ చరిత్రతో సంభాషణ ధరిత్రి సత్యాన్వేషణ అని చెబుతూ తన కవిత్వం ఏమిటో స్వయంగా ఆయనే స్పష్టం చేస్తున్నాడు.
నిర్మలం నిరా నిర్మలం నిరామయం నిశితము నా కవిత్వం, అంత అంకురం అంకుశం ఆశయం నా కవిత్వం. ఇది ఆయన ఆశయం. ఇందాక చెప్పే తన నిర్వ ఆయన కవి తను తాను నిర్వచించుకున్న తీరు ఇది. ఇక జర్నలిస్టులు, రాజకీయ వ్యాఖ్యాతలుగా, ఉపన్యాసకులుగా దీర్ఘకాలం స్థిరపడిపోయిన వాళ్ళు సాహిత్య లోకంలో అందులో కవిత్వపరంగా రాణించడం సులువైన పని కాదు. ఎందుకంటే వారు ఒక తరహా వ్యక్తీకరణకు అలవాటు పడి ఉంటారు. విషయం ఏదైనా భాష, శైలి, అభివ్యక్తిలోని ప్రత్యేకత, తాత్వికత, నూతనత్వం సమకూరినప్పుడే అది స్పందింపజేసే కవిత్వం అవుతుంది. అలా స్పందింపజేసే ఆకట్టుకోగల గుణం, లక్షణం ఉన్న రవి కవితా నిర్మాణం, శైలి, సంవిధానంపై మహాకవి శ్రీశ్రీ ప్రభావం గాఢంగానే ఉన్నది. సూటిగా, నిరామయంగా, అతి తక్కువ పదాల్లో తన భావాలని ఆవేశంగా అక్కడక్కడ కొంత వ్యంగ్యంగా వ్యక్తీకరించాడు. కళ్ళజోడు సరిగ్గా పెడితే కళ్ళజోడు సరిగ్గా పెడితే కాలం కళ్ళజోడు సరిగ్గా పెడితే కాలం చాలా మిగిలేది. ముచ్చట్లోనే మునిగిపోకుంటే ఇంకా చాలా బాగుండేది. ఇలాంటి విసురులు, విమర్శలతో పాటు పదాలను ఉపయోగించిన తీరులో ఆయన ప్రత్యేకత కనిపిస్తుంది. ఆయన ప్రత్యేకత నేను అద్భుతపడుతుంటాను. ఆయన ధారణాశక్తికి సమయస్ఫూర్తి ఉపన్యాసాలు మీకు తెలుసు. ఆ విషయంలో చాలా ఆశ్చర్యపడుతుంటాను. ఇందాక వాళ్ళ అన్నగారు చెప్తున్నారు, అంటే ఏంటి, ఆ జ్ఞాపశక్తి అందరికీ రాదు, సహజంగా వచ్చిందని. అలాంటి ఇలాంటి విమర్శ విసురులు విమర్శలతో పాటు పదాలను ఉపయోగించిన తీరులో ఆయన ప్రత్యేకత కనిపిస్తుంది. ఏంటంటే, నీకు దోపిడీ పీడన అంటే పడికట్టు అవుతుంది, నాకు పీడితులు తాడితులంటే నుడికారం అవుతుంది. అలానే ప్రజా ఉద్యమాల చరిత్రలో వచ్చే పరిణామాన్ని ఒడిదొడుకులు గుర్తిస్తూ వైఫల్యం కాదు వైరుధ్యం, వైకల్యం కాదు వైకల్పికం, ఇది చరిత్ర నేర్పే గుణపాఠం. ప్రజాశక్తి దినపత్రిక ప్రచురణాలయం సంపాదకుడిగాను, ఒక సాహితీవేత్తగాను ప్రజా ఉద్యమాలతో కవికి ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా వందలాది కవుల కోసం జనకవనం సాహిత్యశాల వంటి వేదికలు నిర్వహించిన అనుభవం ఉన్నది వారికి. ప్రస్ సాహితీ ప్రస్థానం సంపాదకుడిగా రెండు దశాబ్దాలుగా నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. మూడు నాలుగేళ్ల కిందట ఆయన రచించిన వేమన రూపకం, కుసుమధర్మల గీతం లాంటివి ఆయన ఆయా సందర్భంలో రాసిన ఉద్యమ సమస్య గీతాలు కూడా వేదిక వేదికలపై ధ్వనిస్తుంటాయి. ఇటీవలే ఒక పాటల పుస్తకం వేశారు. రెండు వేల పదిలో శ్రీశ్రీ జయంతి సందర్భంగా శ్రీశ్రీ జయభేరి పేరిట తన కవిత్వం, జీవితం, రాజకీయాలపై వెలువరించిన సమగ్రమైన విమర్శనా గ్రంథం విస్తృత ఆదరణ పొందుతోంది. తర్వాత కాలంలో యుగకర్త గురజాడ కూడా అనేక కొత్త కోణాలతో విమర్శకుల మన్ననకు పాత్రమైంది. ఇలాగ అనేక రాజకీయ సాహిత్య రచన వివరించిన రవి ఇప్పుడు ఈ కవిత్వంతో మాది జ్ఞాన సిద్ధాంతం, పిడివాదం దరిచేరదు, మాది ఐక్య నిర్మాణం వ్యక్తులతో మారబోదు అని ప్రకటిస్తున్నారు. తెలంగాణ సాయుధ సమర నేపథ్యంలో రెండు ప్రాంతాల పోరాటంపై ఆశయపథంలో రాసిన రవి ఇప్పుడు కవిత్వంలో ఆశయం చిరంజీవి అంటున్నారు. పురోగామి శక్తుల పట్ల చెదరని ఆశను, భవిష్యత్తుపై విశ్వాసాన్ని కలిగిస్తున్నారు. జీవితానికి, మానవ స్వభావాలకి, సమాజ సంఘర్షణలకి సంబంధించిన అనేక కవితాత్మ చరణాలు ఇందులో మీకు దర్శనమిస్తాయి. ఇందులో అత్యధిక భాగం ఇటీవలి కాలంలోని రాసినవి అని చెప్పడం మరింత విశేషం. Telakapalli Ravi గారికి ఈ కవితా ప్రస్థానం ప్రజా ఉద్యమాల వరుడిలో సాగుతున్నందుకు అభినందిస్తున్నాను.